హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. బిగ్ బాస్ రివ్యూ, తాజా రివ్యూ చూస్తున్నట్టయితే హౌస్ హౌస్లో రోజు రోజుకి పరిస్థితులు మారిపోతున్నాయి. అంటే ఏ రోజు ఏ రోజు ఫన్ ఫన్ క్రియేట్ అవుతుందా, ఏ రోజు ఎవరి మధ్య యుద్ధం జరుగుతుందా, ఏ రోజు ఎలా ఉంటుందా అనేది అంత ఉత్కంఠగా మారుతుంది. అయితే ఈ పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీకి సంబంధించి మనం ఎపిసోడు రోజు టాస్క్కి సంబంధించి టూ త్రీ డేస్ నుంచి చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఒక ముగ్గురిని మాత్రమే వీళ్ళు హౌస్ నుంచి టాస్క్లు ఆడి ముగ్గురిని మాత్రమే ఆపగలిగారు. తొమ్మిది మంది కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రీ ఇస్తారా లేదా అనేది బిగ్ బాస్ ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. నెక్స్ట్ టాస్క్లు పెడతారా లేదా, ఈ తొమ్మిది మందిని ఒక్కొక్కరుగా పంపిస్తారా, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా, త్రిబుల్ ఎలిమినేషన్ ఉంటుందా ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే హౌస్లో మనకి కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. అంటే కొత్త కొత్త విషయాలని కాదు, ఇప్పటివరకు ప్రతి సీజన్లో ఏదో ఒక చిన్న లవ్ స్టోరీ చూసాము, చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈసారి ఈ బిగ్ బాస్లో ఏం లవ్ స్టోరీ లేదేంటబ్బా అని అంతా అంతా ఒక ఆలోచనలో పడ్డారు ఆడియన్స్ అంతా. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఒక లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ వీక్లో లేదు, సెకండ్ వీక్లో లేదు, థర్డ్ వీక్లో ఒక లవ్ స్టోరీ మనం చూడబో చూడబోతాం. అది కూడా సెకండ్ వీక్ నుంచి కొంచెం కొంచెంగా స్టార్ట్ అయింది. థర్డ్ వీక్లో అది ముదిరింది. అయితే ఎవరో మనకి అందరికీ తెలుసు ముందే, విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళిద్దరు లవ్ స్టోరీ ముదిరి పాక కనబడుతుంది. అంటే సెకండ్ వీక్ నుంచి పృథ్వీ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ వచ్చింది విష్ణుప్రియ. ఇప్పుడు అది కాస్త మరి ప్రేమగా మారుతుందా, ప్రేమ అనాలా లేకపోతే బాగా ఫ్రెండ్షిప్ అనాలా తెలియదు, కానీ విష్ణుప్రియ చేసే పనిని బట్టి వాళ్ళిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అని మాత్రం అది అర్థమైపోతుంది. అయితే విషయం ఏంటంటే ఈ ఫోర్త్ వీక్లో ఫోర్త్ వీక్లో అంటే థర్డ్ వీక్ నుంచి సెకండ్ వీక్ నుంచి కొంచెం కొంచెం విష్ణుప్రియనే ఈ విషయంలో లీడ్ తీసుకుంటూ వస్తుంది. కాకపోతే ఫోర్త్ వీక్ వచ్చే వరకు పృథ్వీ కూడా విష్ణుకి బాగా కనెక్ట్ అవుతున్నారు. మొన్న నిన్న జరి నిన్న జరిగినటువంటి టాస్క్లో తను ఒక సాంగ్ పాడాడు. ఆ సాంగ్ ఎవరికి డెడికేట్ చేస్తావు, లవ్ సాంగ్ ఎవరికి డెడికేట్ చేస్తావు అంటే విష్ణుకి డెడికేట్ చేస్తా అని చెప్పాడు. సో అక్కడి నుంచి హౌస్ మొత్తం వాళ్ళ వైపు చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. విష్ణుప్రియ కూడా ఇంకొంచెం చనువు తీసుకొని అతనికి మేకప్ చేయటం, బాగా క్లోజ్గా ఉండటం, పట్టుకొని కూర్చోవటం, అంటే ఇద్దరు లైక్ లవర్స్ లాగా ఇద్దరు బిహేవ్ చేయటం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ విషయంలో సోనియా మాత్రం మండిపడుతుంది. అంటే నిఖిల్తో మాట్లాడుతూ నాకు పృథ్వీని చూస్తే భయం వేస్తుంది, అతను వాళ్ళిద్దరూ సంథింగ్ సంథింగ్ ఏమో అని చెప్పి నిఖిల్ దగ్గర డౌట్ వెలిబుచ్చింది. అయితే అది కరెక్టా కాదో తెలియదని చిన్న లిటిగేషన్ మటుకు పెట్టింది. ఈ ఈ విషయంలో పృథ్వీ వాళ్ళిద్దరి మధ్య ర్యాపో పెరిగితే ఈవిడికి ఎందుకు భయం అంటే పృథ్వీ తన చేతిలోంచి జారిపోతున్నాడని భయపడుతుందేమో అని చూసే ఆడియన్స్కి కూడా అర్థమైపోతుంది. ఈ విషయంలో ఇంకొక మాట కూడా అన్నది, అతనిదేం తప్పు లేదు, విష్ణుదే తప్పు ఉంది అన్నట్టుగా మాట్లాడినట్టు విష్ణువే తనని తన వల్లోకి లాగేస్తున్నాడు అన్నట్టు మాట్లాడేది. కానీ ఇక్కడ ఇటు కాంతార టీంకి వచ్చేసరికి ప్రేరణ మాట్లాడుతూ తను రోజు రోజుకి అతని మీద బాగా ఆశ పెంచుకుంటుంది, బట్ అతను మాత్రం తన ఫ్రెండ్షిప్ని ఎంజాయ్ చేస్తున్నాడు. సరే లవ్వా ఈ ఫ్రెండ్షిప్ ఏంటో తెలియదు అని చెప్పి ప్రేరణ విష్ణుప్రియకి సపోర్ట్గా విష్ణుప్రియ మీద కన్సర్న్గా మాట్లాడింది. కానీ ఈ సోనియా మటుకి విష్ణుప్రియదే తప్పు అన్నట్టుగా మాట్లాడింది. సో ఇదంతా హౌస్లో కొత్త లవ్ స్టోరీ అయితే స్టార్ట్ అయింది. అందరికీ బాగా ఎంటర్టైన్మెంట్ అందబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఎపిసోడ్లో ఫన్ డే, ఫన్కి సంబంధించిన ఒక చిన్న గేమ్ ఆడించారు బిగ్ బాస్. ఎవరికి క్యారెక్టర్లు మార్చుకొని వాళ్ళకి సంబంధించిన పెర్ఫార్మెన్స్ చేయాల్సిందిగా బిగ్ బాస్ ఆదేశించారు. అయితే ఈ ఈ క్యారెక్టర్స్ విషయంలో అందరూ అందరు క్యారెక్టర్లు మార్చుకుంటా చేశారు. ముఖ్యంగా నబీల్ ఆదిత్య ఓం పాత్రలో ఇరగదీశాడు. నబీల్లో ఈ కోణం అసలు ఎవ్వరు ఊహించుకొని ఉండరు. ఆదిత్య అచ్చం ఆదిత్య ఓం ఎలా అయితే బిహేవ్ చేస్తారో అలా బిహేవ్ చేస్తూ అందరినీ నవ్వుల్లో ముంచెత్తాడు. ఆ టాస్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత బిగ్ బాస్ ఎవరు గెలిచారంటే అందరూ ఏకగ్రీవంగా నబీల్కి ఓటేశారు. నబీల్ తర్వాత నిఖిల్ బాగా చేశాడు. నిఖిల్ మణికంఠ క్యారెక్టర్లో, నెక్స్ట్ సోనియా క్యారెక్టర్లో అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశాడు. సో ఇది ఈరోజు బిగ్ బాస్ సంబంధించిన రివ్యూ. ఈ విషయంలో మీరేమంటారు? సో విష్ణుప్రియ పృథ్వీకి మధ్యలో లవ్ అఫేర్ నడుస్తుందని మీరు అనుకుంటున్నారా? అది ఎంత దూరం వెళ్ళొచ్చు? ఈరోజు నబీల్ చేసినటువంటి పెర్ఫార్మెన్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ ఇది ఈరోజు బిగ్ బాస్ రివ్యూ. మరొక రివ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి minute to minute Bigg Boss updates కోసం Asianet News Telugu. నేను మీ మహేష్.